నెల్లూరు నగరంలోని జర్నలిస్ట్ భవన్ నందు ఈరోజు మధ్యాహ్నం పి చంగయ్య అనే బాధితుడు తమ భూమికి తప్పుడు రికార్డులు సృష్టించి తమకు కాకుండా చేస్తున్నారంటూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. కావున సంబంధిత అధికారులకు తమకు న్యాయం చేకూరేలా చేయాలంటూ విన్నపించుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఎవరు పట్టించుకోవట్లేదు, ఎలాంటి సమస్య పరిష్కరించలేదు. ఇంటికి వచ్చి వీఆర్ఓ ద్వారా వాళ్ళ ద్వారా పంపించి స్టేట్మెంట్ తీసుకోవడం, మమ్మల్ని ఆఫీస్కి పిలిపించి స్టేట్మెంట్ సంతకం తీసుకోవడం తప్ప ఎలాంటి పరిష్కారం ఇప్పటివరకు జరగలేదు. తిరిగి తిరిగి నేనే స్పందనకి వెళ్ళడం మానేశాను. ఈ మధ్యకాలం స్పందించి జిల్లా కలెక్టర్ గారు అట్లే మా ఎస్పీ గారు అందరూ స్పందించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మాకు మున్సిపాలిటీ వారి ద్వారా ఫోర్జరీ ఇంటి పన్ను నోటీసులు ఇచ్చి మమ్మల్ని వేధింపులు గురి చేశారు మున్సిపాలిటీ అధికారులు, సచివాలయ అధికారులు, వాలంటీర్లు. మా దగ్గర స్టేట్మెంట్ కూడా ఉంది. నా దగ్గర నేను కమిషనర్ గారికి డైరెక్ట్గా స్టేట్మెంట్ రాసి ఇచ్చాను. కలెక్టర్ గారికి జిల్లా స్పందనలో అర్జీ ఇచ్చాను. ఆ స్టేట్మెంట్ తర్వాత కూడా వాలంటీర్లు తొలగించలేదు. మళ్ళీ రెండు సంవత్సరాలు కొనసాగించి వాలంటీర్ని. మా అమ్మగారు చనిపోయిన తర్వాత నేను ఆరు సార్లు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో తొలగించారు. మాకు పథకాలు చేయలేదు, మా అమ్మగారికి బీమా పథకం రాలేదు. తిరిగి తిరిగి నేనే మానేసుకున్నా, నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఆ ఇంటి పన్ను నోటీసులు కూడా ఎలాంటి తేదీలు లేకుండా మా అమ్మగారి పేరుతో ఇచ్చి వేధించారు. మూడు రెండు పదహారు సూళ్లూరుపేట టౌన్లో డోర్ నెంబర్లో మాకు ఇల్లే లేదు, ఇంటి స్థలమే లేదు. మా అమ్మగారి పేరుతో ఏడు సంవత్సరాలు ఇంటి పన్ను నోటీసులు జారీ చేస్తూనే ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు ఏమంటే కమిషనర్ గారు అడిగితే ఎలాంటి సమాధానం లేదు. సచివాలయ ఇన్ఛార్జి గారు కోటి గారు అడిగితే ఎలాంటి సమాధానం లేదు. కలెక్టర్ గారు చెప్పారు మేము చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఆ పేరు మా అమ్మగారి పేరుతోనే ఆ డోర్ నెంబర్లో మా అమ్మగారి పేరుతోనే ఉంది ఇంటి పన్ను రసీదు మూడు రెండు పదహారు డోర్ నెంబర్లో. ఇప్పటికీ మాకైతే ఎలాంటి న్యాయం జరగలేదు. స్పందించి కలెక్టర్ గారు అలాగే ఎస్పీ గారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.